హాయ్ హలో అండి, అందరికీ నమస్తే అండి. Welcome back to our channel Padmasri collections and ideas. నేను మీ పద్మావతి. నేను చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగున్నారని, ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో మనకి 2025లో అక్షయ తృతీయ ఎప్పుడు వచ్చింది, మరి అక్షయ తృతీయకి ఖచ్చితంగా బంగారం కొనుక్కోవాలంటే ఈ మెథడ్ ఫాలో అవుదాము. ఒక 2 గ్రామ్స్లో మనం gold తీసుకోవచ్చు, లేదా 2 గ్రామ్స్ కొనలేని వాళ్ళు 1 గ్రామ్ కూడా తీసుకోవచ్చు అండి. ఏంటి ఎలా అని చెప్తాను. సో మనకి 2025లో అక్షయ తృతీయ అయితే ఏప్రిల్ 30th వచ్చిందండి. సో మనకి రేపటి నుంచి అంటే ఇప్పుడు కొత్తగా సేవింగ్స్ స్టార్ట్ చేసే వాళ్ళు ఆల్రెడీ ఎలాంటి సేవింగ్స్ అంటే మనీ సేవింగ్స్ ఛాలెంజ్ కానీ గోల్డ్ సేవింగ్స్ ఛాలెంజ్ చేయనటువంటి వాళ్ళు ఇప్పుడు ఫాలో అయిపోండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే మాత్రం ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. రోజు మన ఛానల్ ఫాలో అవుతుండండి. ఆడవాళ్ళకి యూజ్ అయ్యేటటువంటి అంటే middle class and below middle class ఆడవాళ్ళు ఎవరైతే ఇప్పుడున్న లైఫ్ కన్నా కొంచెం బెటర్ లైఫ్ లీడ్ చేయాలి అంటే ఎలాంటి ఐడియాస్ ఫాలో చేయాలి, ఎట్లా సేవింగ్స్ చేసుకోవాలి, ఇలాంటి బోలెడ్ ఐడియాస్ ఉంటాయి మన ఛానల్లో. ఒకసారి ప్రీవియస్ కంటెంట్ చూడండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదామండి. మనకి రేపటి నుంచి సేవింగ్స్ స్టార్ట్ చేస్తే కనుక అంటే 2 గ్రామ్స్కి మనం ఎంత సేవింగ్స్ చేయాలి పర్ డే, ఎలాంటి వాళ్ళకి ఈజీగా ఉంటుంది అనేది కూడా చెప్తాను. 2 గ్రామ్స్ సేవ్ చేయని వాళ్ళు 1 గ్రామ్ అయినా చేసుకుందాం, అట్లీస్ట్ మనకి మిలీగ్రామ్స్లో అయినా తీసుకోవచ్చు. సో మనకి ఈ 15 డేస్ ఫిబ్రవరిలో అయిపోయింది కాబట్టి ఇంకా 13 డేస్ రిమైనింగ్ ఉంది. So March 31 days, April 29 days. So టోటల్గా మనకి ఏప్రిల్ 30th కొనుక్కోవాలి కాబట్టి 73 డేస్ అయితే ఉంది. సో మనకి gold ప్రైస్ ఈరోజు అయితే 7,991 ఉందండి. సో అప్స్ అండ్ డౌన్స్ ఉంటుంది కదా ఇప్పుడు ఒక 1 మంత్ నుంచి, కాబట్టి యావరేజ్గా మళ్ళీ కొంచెం పెరిగినా కూడా నేను 8,200 వేస్తున్నాను. జస్ట్ ఇది యావరేజ్గా అండి, పర్టికులర్గా మనం చెప్పలేం కాబట్టి. సో 2 గ్రామ్స్కి అయితే మనకు 16,400 అవుతుంది. నేను కాయిన్కి మాత్రమే చెప్తున్నానండి, ఎందుకంటే జ్యువెలరీ కొనుక్కునే వాళ్ళు తీసుకోవచ్చు, ఏదైనా రింగ్, ఇయర్ రింగ్స్ అట్లా. బట్ వేస్టేజ్ అనేది ఇక్కడ ఎక్కువ యాడ్ అవుతుంది, అంటే 10%, 12, 13 అట్లా. సో కాయిన్ అయితే 2% మనకి విఏ ఉంటుంది కాబట్టి అంత ఛార్జెస్ కలుపుకొని 3% GST కలుపుకుంటే 17,230 మనం సేవింగ్స్ చేయాలి. సో మనకి టైం ఏమో తక్కువ ఉంది అనిపిస్తుంది కదా, సో 73 డేస్ ఉంది కాబట్టి సో మనకు 2 గ్రామ్స్కి అయితే ఇంత అవుతుంది. చేయలేని వాళ్ళు 1 గ్రామ్ చేసుకుందాము. సో మనకి దీన్ని 17,230ని 73 డేస్కి మనం డివైడ్ చేస్తే పర్ డే 236 రూపీస్ సేవింగ్స్ చేయాలి. సో లేదు ఇంత చేయలేము, 200 పైన ఎవ్రీడే చేయలేము అనుకునే వాళ్ళు 1 గ్రామ్కి ప్లాన్ చేయొచ్చు. 180 రూపీస్ పర్ డే, అంటే 118 రూపాయలు మనం ప్రతిరోజు సేవింగ్స్ చేయాలి. ఓన్లీ 73 డేసే అండి. మళ్ళీ ఇలాంటి Savings challenge, gold savings challenge, money savings challenge అనేది 2-3 నెలలకో 6 నెలలకో అంటే పర్టికులర్గా ఇన్ని రోజులు అని చేసుకుంటాము. మళ్ళీ కంటిన్యూగా చేయమండి, ఎందుకంటే కొంచెం చేయలేని వాళ్ళకి కొంచెం డిఫికల్ట్గా అనిపిస్తుంది కాబట్టి ఇట్లా సంవత్సరంలో ఒక 2-3 మనం పర్టికులర్గా చేసేటటువంటి ఈ సేవింగ్స్ ఛాలెంజ్ ఫాలో అయితే కొంచెం కొనుక్కోగలం. అంటే కొంచెం పర్టికులర్గా ఉంటాము ఖర్చుల విషయంలో, తర్వాత ఎక్స్పెన్సెస్ ఎక్కడ దుబారా చేస్తున్నామో ఐడియా వస్తుంది. కాబట్టి మనం ఎక్స్పెన్సెస్ కొంచెం కొంచెం రెడ్యూస్ చేసుకొని హోమ్ మేకర్స్ కూడా ప్లాన్ చేసుకోవచ్చండి. సో ఇది సేవింగ్స్ ఛాలెంజ్గానే తీసుకోండి. 2 గ్రామ్స్ ఓన్లీ 73 డేస్, ఓకేనా. తర్వాత చేయలేమనుకునే వాళ్ళు పర్టికులర్గా ఈ 73 డేస్ కొంచెం స్ట్రిక్ట్గా ఫాలో అయ్యామంటే మన అక్షయ తృతీయకి తీసుకోవచ్చు. ఇంకా కొత్తగా స్టార్ట్ చేసే వాళ్ళు సేవింగ్స్ మన ఛానల్ చూసి మేము కూడా స్టార్ట్ చేస్తామండి, ఇన్ని రోజులు చేయలేదు అనుకునే వాళ్ళు కొంతమంది కమెంట్స్ కూడా పెడుతున్నారు, అక్క మీ ఛానల్ చూస్తూ ఇప్పుడు ఇన్ని గ్రాములు కొనుక్కున్నాము, 5 గ్రాములు, 10 గ్రాములు, 20 గ్రాములు కొనుక్కున్నాము, ఈ 2 ఇయర్స్గా మీ ఛానల్ చూస్తున్నాము, బాగా కొనుక్కున్నామని పెడుతూ ఉంటారు. నాకైతే చాలా హ్యాపీ అనిపిస్తుంది అలాంటి కామెంట్స్ చూస్తే. మీ అందరినీ కూడా ఇంకా మోటివేట్ చేయాలనిపిస్తుంది. సో ఇంకా ఇంకా మీకు మంచి యూస్ఫుల్ వీడియోస్ కావాలి అనుకుంటే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేసి కమెంట్స్ పెడుతూ ఉండండి. నాకు కూడా మీకు మంచి మంచి కంటెంట్స్ ఇవ్వాలని ఇంకొంచెం ఉత్సాహంగా పెట్టగలుగుతాను అనమాట. సో రేపటి నుంచి ఈ సేవింగ్స్ ఛాలెంజ్ స్టార్ట్ చేయండి. ఎవరికి ఈజీగా ఉంటుందంటే ఇంకా యాజ్ యూజువల్గా మనం చెప్పుకునేదండి, డైలీ వేజెస్ అంటే ఎర్నింగ్స్ ఉండే వాళ్ళు, అంటే ఏదైనా ప్రొవిజన్ స్టోర్ ఉంది, హోటల్ చిన్నపాటి హోటల్ ఉంది, ఫ్యాన్సీ స్టోర్ ఉంది, రోడ్ సైడ్ బండి ఉంది, అంటే స్నాక్స్ బండి, బోండాలు, బజ్జీలు, పకోడా ఇట్లా వేస్తారు కదా, అలాంటి వాళ్ళు. ఎందుకంటే రోజు అమౌంట్ అనేది చూస్తాం కాబట్టి మనం ఎక్కడో ఒక దగ్గర ఒక అమౌంట్ పర్టికులర్గా ఒక బాక్స్లో పెడుతూ వచ్చామంటే, అంటే ఈ సేవింగ్స్ కోసం ఈ జ్యువెలరీ ఏదైతే ఈ కాయిన్ are ఏదైనా 2 గ్రామ్స్లో కొనాలి అన్నప్పుడు ఖచ్చితంగా మనం ఫాలో చేయాల్సింది. సో ఇంకా ఆన్లైన్ ఆఫ్లైన్లో జ్యువెలరీ బిజినెస్ ఇప్పుడు యూట్యూబ్లో కూడా చాలామంది 1 గ్రామ్ జ్యువెలరీ అని, బీడ్స్ జ్యువెలరీ అని సేల్స్ చేస్తూ ఉంటారు. టైలరింగ్ వచ్చిన వాళ్ళు, మగ్గం వర్క్ చేసేవాళ్ళు, హౌస్ వైఫ్స్ అంటే కొంచెం ఎర్నింగ్స్ అంటే ఎలాంటి ఎర్నింగ్స్ లేకుండా ఉండేవాళ్ళు కొంచెం సేవింగ్స్ చేయాలి. అట్లా అంటే ఎక్స్పెన్సెస్ తగ్గించుకోవడమే మనం చేయాల్సింది. సో ఆల్రెడీ ఇప్పుడు 2-3 ఇయర్స్ నుంచి మన ఛానల్లో సేవింగ్స్, ఇంట్లో ఉన్న వాళ్ళు ఆడవాళ్ళు ఎట్లా సేవింగ్స్ చేసుకోవాలి, ఖర్చులు ఎట్లా తగ్గించుకోవాలి, ఎక్కడెక్కడ ఎట్లా తగ్గించవచ్చు, అట్లీస్ట్ మీరు ఇంట్లో ఉన్నటువంటి ఖర్చులు తగ్గించుకున్నా కూడా నెలకు 2,500 నుంచి 3,000 తగ్గించుకోవచ్చు అని బోలెడు ఐడియాస్ ఇచ్చున్నాను పాత వీడియోస్. కొత్త వాళ్ళైతే చూడండి పాత వీడియోస్, ఐడియా వస్తుంది. సో అట్లీస్ట్ మీరు 2 గ్రామ్సే కొనుక్కోవాలని లేదండి, 500 మిల్లీగ్రామ్స్ కొనండి, 1 గ్రామ్ కొనేవాళ్ళు కొనండి, 2 గ్రామ్స్ కొనేవాళ్ళు కొనండి. ఎక్కువగా పెట్టి కొనుక్కోవాలి జ్యువెలరీ అనేవాళ్ళు మీకు ఆల్రెడీ ప్లానింగ్ ఉండే ఉంటుంది. సో అలాంటి వాళ్ళు మీ ఎఫర్ట్ పెట్టండి. సో సేవింగ్స్ చెయ్యాలి, కొనుక్కోవాలి gold అని. సో gold ప్రైస్ ఎప్పుడు పెరుగుతూనే ఉంటుందండి, దాని గురించి ఆలోచించకండి. ఎందుకంటే ఎప్పటికప్పుడు నేను ఆ పాత వీడియోస్లో కూడా చెప్పేది ఈ విషయమే.
ఇప్పుడు పెరిగిపోయింది ఇంకా కొనలేము అనుకుంటే ఇంకెప్పటికీ కొనలేము. అంటే గోల్డ్ ప్రైస్ అనేది తగ్గేది కాదు కదా. 100, 200 తగ్గినా వేలలోనే పెరుగుతుంది. ఇది అందరికీ తెలిసిన విషయమే. కాబట్టి ఈ సంవత్సరం కొనలేకపోతే వచ్చే ఏడాది అసలే కొనలేం. కాబట్టి ఉన్నప్పుడు మనం కొంచెం ఖర్చులు తగ్గించుకొని, అంటే middle class and below middle class వాళ్ళకి బంగారం కొనడం అనేది కల లాంటిదే, ఒక డ్రీమ్ లాంటిదే. ఎందుకంటే పెరుగుతున్న కొద్దీ మనం కొనలేకపోవడం అనేది నిజమే. బట్ ఏది కొనకుండా జీరోగా ఉండడం కన్నా ఎంతో కొంత మన సేవింగ్స్ చేసుకుంటూ, అంటే మన ఖర్చులు తగ్గించుకొని కొంచెం ఎర్నింగ్స్ పెంచుకుంటేనే ఆడవాళ్ళు ఏదైనా చేయగలరు. కాబట్టి ఉన్న దాంట్లో ఒక 10 గ్రాములు కొనాలనుకున్నాము ఈ సంవత్సరం, ధరలు బాగా పెరిగింది కాబట్టి ఒక 5 గ్రాములు కొనుక్కుంటాము. ఇట్లా ఎవరికి వాళ్ళు వాళ్ళ ఆర్థిక స్తోమత, వాళ్ళ ఎర్నింగ్స్ బట్టి, వాళ్ళ సేవింగ్స్ బట్టి ఎంతో కొంత సేవింగ్స్ చెయ్యండి. సో ఇక్కడేమంటే ఇప్పుడు ఈ సంవత్సరం కొనలేని వాళ్ళకి, అంటే నేను ఫాలో చేసింది చాలా సంవత్సరాల నుంచి ఫాలో అయ్యేది కూడా మీకు చెప్తానండి. సో మనం పర్టికులర్గా అక్షయ తృతీయకి బంగారం కొనాలని ఎక్కడ గ్రంథాల్లో ఏమి చెప్పలేదండి. సో చాలామంది పెద్దవాళ్ళు ఏమంటే చెప్పేది మనకి అక్షయ తృతీయ నాడు కొంచెం మంచి పనులు చేస్తే అది అక్షయం అవుతుంది, అంటే అది 1000 రెట్లు ఫలితాన్ని ఇస్తుంది అనమాట. కాబట్టి ఎలాంటి చెడ్డ పనులు అయితే ఆ రోజు చేయకుండా మంచి పనులు చేస్తే అది అక్షయం అవుతుంది. మనం ఏ పని చేసినా అది అక్షయం అవుతుంది. కాబట్టి ఆ పుణ్యాన్ని సంపాదించుకోమని చెప్పి ఇలాంటి ప్రత్యేకమైన రోజుల్లో మంచి పనులు చేయాలి అనేది మన పెద్దలు తీసుకువచ్చినటువంటి విషయం అండి. కానీ చాలామంది అక్షయ తృతీయ రోజు బంగారం కొనుక్కుంటారు. ఎందుకంటే బంగారాన్ని మనం లక్ష్మీదేవితో పోలుస్తాం కాబట్టి ఆ లక్ష్మీదేవిని ఇంటికి తెచ్చుకుంటే మంచి జరుగుతుంది అని కొంతమంది నమ్ముతారు. కొంతమంది బంగారం కొనాలనే రూల్ ఏమీ లేదు అంటారు. బట్ ఏదైనా మనదేమంటే ఛానల్ సేవింగ్స్కి సంబంధించి చెప్తున్నాను. సో ఏదో ఒక రోజు ఆడవాళ్ళు ఇప్పుడు వరలక్ష్మి వ్రతం అయితేనివ్వండి, లేదా దీపావళి అమావాస్య పూజ కానివ్వండి, ఇట్లా ధన్తేరాసు లేదా గురు పుష్యమి యోగం, ఇవన్నీ కూడా బంగారం కొనుక్కోవడానికి మంచి రోజులుగా భావిస్తాం కాబట్టి ఇది కూడా ఒక రోజు అనుకోండి. బట్ ఇది మంచిదా చెడ్డదా అనేది పక్కన పెడితే మనం సేవింగ్స్ చేయడానికి ఒక రోజు అంటూ ఉంది అని ఒక సేవింగ్స్ చేయడానికి ఒక సాకు దొరికింది అంతే. సో మంచి పనే కదా, సేవింగ్స్ చేయడం తప్పేమీ కాదు. కాబట్టి చక్కగా gold కొనేవాళ్ళు కొనుక్కోండి, ఇది నా ప్రత్యేకమైన సలహా. సో ఇక్కడ ఒక ఇంపార్టెంట్ విషయం ఏమంటే కొన్ని లక్ష్మీప్రదమైన వస్తువులు కూడా తెచ్చుకోండి. బంగారం కొనలేని వాళ్ళు సిల్వర్ కొనుక్కోండి. ఒకవేళ చెప్తున్నాను సేవింగ్స్ చేయలేకపోయాము లేదా చేయడానికి వీలు కాలేదు, మ్యాక్సిమం ట్రై చేయండి. ఎంతో కొంత చెప్పాను కదా, 500 మిల్లీగ్రామ్స్ అయినా కొనడానికి సేవింగ్స్ చేయండి. అట్లా వీలు పడలేదు అంటే మాత్రం కొన్ని లక్ష్మీప్రదమైన వస్తువులు తీసుకుని కొంచెం సెంటిమెంట్గా అండి, హిందూసు ఫాలో చేస్తుంటారు కదా, సో అవి చెయ్యండి. కొంతమంది అడుగుతూ ఉంటారు, మేము హిందూస్ కాదండి, ముస్లిమ్స్ అను క్రిస్టియన్స్ అను అని కామెంట్స్ పెడుతూ ఉంటారు. సో హిందువులు ఫాలో చేస్తారు, అట్లానే వేరే మతాలు వాళ్ళు ఫాలో చేయమని చెప్పం కదండి. కాబట్టి మంచి పని చేయడానికి కుల మతాలతో సంబంధం లేదు కదండి. సో అట్లా అనమాట. సో అది కూడా చెప్తాను మీకు. ఇదేమంటే అక్షయ తృతీయ రోజు దానం చేయాలి. మట్టి కుండ అంటే నీటితో నింపినటువంటి నిండు కుండను దానం, అంటే కొత్త కుండలో ఎర్రటి మట్టి కుండతో ఆ నీటిని దానం చేస్తే మంచిది. తర్వాత చాలా పేదవాళ్ళు రోడ్ సైడ్న చెప్పులు లేకుండా ఉంటారు కదండి, అలాంటి వాళ్ళకి చెప్పులు కొనివ్వడం. తర్వాత స్వయం పాకం, పేద బ్రాహ్మణులకి స్వయం పాకం ఇవ్వడం, ఇవన్నీ కూడా మంచి అండి. మంచి పని చెయ్యాలి. ఎందుకంటే అక్షయ తృతీయ రోజున ఏం చేసినా అక్షయం అవుతుంది కాబట్టి పుణ్యాన్ని మనం సంవత్సరం పొడవునా చేసినా, కొన్ని సంవత్సరాల తరబడి ఇట్లాంటి దానాలు చేసినా అంత ఫలితం రాకపోవచ్చు. కానీ ఇలాంటి ఒక స్పెషల్ డేస్, ఒక ఏమంటారు పర్వదినాలు, పండుగ దినాల్లో చేస్తే అక్షయం అవుతుందన్నమాట. మనం ఒక్కసారి చేస్తే అది 1000 రెట్లు ఫలితం ఇచ్చేటటువంటివి. కాబట్టి ఇట్లాంటి పర్టికులర్ రోజుల్లో పర్టికులర్గా మంచి చెయ్యండి అని మన పెద్దవాళ్ళు చెప్తారు. కాబట్టి ఈ రోజుల్లో మనం సంవత్సరం పొడుగునా మనం చేయొచ్చు, చేయలేకపోవచ్చు. కానీ ఇలాంటి ఒక రోజుల్లో చేస్తే మాత్రం 1000 రెట్ల ఫలితాన్ని ఇస్తుంది. కాబట్టి మనం 1000 రోజులు చేసినంత ఫలితం ఉంటుంది. కాబట్టి ఇలాంటి రోజును మనం వదులుకోకూడదు. సో మంచికే చేద్దాం, చెడ్డ పనులు మాత్రం ఎటువంటి పరిస్థితుల్లో అంటే చేస్తారని కాదు చెప్తున్నానండి. ఇలాంటి రోజుల్లో మాత్రం చేయకూడదు. మనం మంచి చేయకపోయినా పర్వాలేదు, కానీ చెడ్డ ఎవరికి చేయకూడదు, ముఖ్యంగా ఇలాంటి రోజుల్లో. కాబట్టి మంచి చెయ్యాలి అంటే పుణ్యం సంపాదించుకోవాలి అని పెద్దవాళ్ళు చెప్తారు. అది ఏదైనా అక్షయం అవుతుంది. ఒక మంచి పని చేస్తే 1000 మంచి పనులు చేసిన దాంతో సమానం అని చెప్తారు. కాబట్టి gold కొనుక్కోలేని వాళ్ళు సిల్వర్ అయినా కొనుక్కోండి కాయిన్స్. మన టాస్క్ ఏమంటే ఎట్లయినా సరే సేవింగ్స్ చేయాలి అనేటటువంటిది కాన్సెప్ట్తో చెప్తున్నాను. ఆ రోజే కొనాలని అయితే కాదండి. సో ఇంక ఇంపార్టెంట్ విషయం అయితే కొంచెం ఆర్థిక పరిస్థితులు ఇబ్బందిగా ఉన్నాయక్క, సేవింగ్స్ చేయలేకపోతున్నాము, ఖర్చులు ఎక్కువగా ఉన్నాయి, కొంచెం రెమెడీ లాంటివి చెప్పండి అని కూడా అడుగుతున్నారు. సో సమయం సందర్భం చూసి చెప్దామని. ఎందుకంటే లక్ష్మీప్రదమైనటువంటి వస్తువులు అంటే అక్షయ తృతీయ రోజు తెచ్చుకుంటాం చాలామంది. వాటిలో కొన్ని తెచ్చుకోండి. ఇప్పుడు రాళ్ల ఉప్పు, గళ్ళ ఉప్పు అంటాం కదా, అది 1 కిలో తెచ్చుకోండి. అంటే ఎట్లాగూ ఇంటికి వస్తువులు తెచ్చుకుంటాము. ఇట్లా శుక్రవారం నాడు కానివ్వండి, మంగళవారం నాడు, అక్షయ తృతీయ నాడు, ఇట్లాంటి పర్టికులర్ రోజుల్లో ఇట్లా లక్ష్మీప్రదమైన వస్తువులు ఇంటికి తెచ్చుకుంటే అది మనకి ఇంటికి సకారాత్మక శక్తి అనేది వస్తుందన్నమాట. ఇంట్లో ఏదైనా నెగటివ్ ఎనర్జీ ఉంటే అవన్నీ పోయి కొంచెం పాజిటివ్ వైబ్స్ అనేది ఇంట్లోకి వస్తాయని పెద్దవాళ్ళు చెప్తారు. సో రాళ్ల ఉప్పు కానివ్వండి, పసుపు, కుంకుమ, ధనియాలు, ఆ తర్వాత లక్ష్మీ గవ్వలు, 5 లక్ష్మీ గవ్వలు, 5 గోమతి చక్రాలు, 5 గురువింద గింజలు, లక్ష్మీ కుబేర స్వామి ఫోటో ఉంటే తెచ్చుకొని పూజ చేసుకోండి ఆ రోజు. అంటే వీలు కుదిరిన వాళ్ళు, పర్టికులర్గా చేయాలని కూడా కాదండి, కొంచెం సెంటిమెంట్ ఫాలో అయ్యే వాళ్ళు, కొంచెం దైవభక్తి ఉంది అనుకునే వాళ్ళు ఫాలో చేయండి. అంటే ఇంట్లో కొంచెం ఆర్థిక పరిస్థితి బాగా డల్గా ఉంది, వచ్చిన డబ్బంతా ఏదో ఒక రకమైనటువంటి సమస్యలకి ఖర్చు పెట్టాల్సి వస్తుంది. సేవింగ్స్కి పెట్టడం లేదు. అంటే ఆ ఖర్చులు అనేది అది తిరిగి రానటువంటి ఖర్చులకు అయిపోతున్నాయి. అంటే ఏదైనా హెల్త్ ఇష్యూస్, హాస్పిటల్, మెడిసిన్స్, ఇంకేదో రకంగా దుబారా అయిపోవడం. అంటే మన సేవింగ్స్లోకి రాకుండా వేరే వాటికి పెట్టాల్సి వస్తుంది. అంటే లాభం లేని వాటికి పెట్టాల్సి వస్తుంది. అట్లా అనుకున్నప్పుడు ఇట్లా చెయ్యండి. సో లక్ష్మీప్రదం ఆ రోజు మహాలక్ష్మి, మీకు దగ్గరలో మహాలక్ష్మి గుడి లేదా ఏదైనా అమ్మవారి గుడి ఉంటే దర్శనం చేసుకొని ఇంట్లో సాయంత్రం పూట ఇట్లా ఇవన్నీ తెచ్చుకుని పూజలో పెట్టుకోండి. అంతా కడిగి పసుపు కుంకుమ పెట్టుకొని ఈ లక్ష్మీ గవ్వలకి, గోమతి చక్రాలకి పూజ గదిలో పెట్టుకోండి. ఒక చిన్న ప్లేట్లో పెట్టుకొని పూజ చేసుకోండి. ఏదైనా నమ్మకంతో చేయండి. ఇవన్నీ చేస్తే వచ్చేస్తుందా అని అడగండి. నేను ఫాలో చేశాను కాబట్టి చెప్తున్నాను. కొన్ని ఆర్థిక పరిస్థితులు, ఆర్థిక కష్టాలు ఉన్నప్పుడు, ఎంత సంపాదించినా ఇంట్లో డబ్బు నిలవనప్పుడు నేను కూడా కొన్ని రోజులు ఇలా ఫాలో చేశానండి. సో ఇదేమంటే ఇంట్లో ఉన్నటువంటి ఇట్లా చేయడం వల్ల మనకి ఇంట్లో ఏదన్నా నెగటివ్ ఎనర్జీ, ఇంట్లో అందరికీ హెల్త్ ఇష్యూస్ రావడం, వన్ బై వన్ ఒకరి తర్వాత ఒకరికి రావడం, ఏదో ఒకటి ఖర్చులు వచ్చి పడడం, మనం ఊహించనివి ఎక్కడో ఒక దగ్గర పెట్టుబడి పెడితే అది నష్టం రావడం, అంటే ఇట్లా అన్నీ కూడా నెగిటివ్గా జరుగుతూ ఉంటే మాత్రం అలాంటప్పుడు ఇంట్లో మనకి కొంచెం నెగిటివ్ ఎనర్జీ ఉన్నట్టుగా మనకే అనిపిస్తుంది. సో ఏదో ఒకటి జరుగుతోంది అనేసి. కాబట్టి అలాంటప్పుడు ఇలాంటి మంచి రోజుల్లో కొంచెం ఎట్లాగో మనం ఇళ్ళ వాకిలంతా కూడా శుద్ధి చేసుకుంటాం కదా. సో అట్లా శుద్ధి చేసుకున్నప్పుడు ఇలాంటివన్నీ తెచ్చి పెట్టుకుంటే కొంచెం ఇంట్లో పాజిటివ్ వైబ్స్, దీపారాధన చేసుకోవడం, నిత్యం ధూపం దీపం వేసుకోవడం, ఇట్లా చేసుకుంటే మనకు కొంచెం పాజిటివ్ ఎనర్జీ అనేది ఇంట్లో ప్రసరిస్తుందన్నమాట. దానివల్ల మనకి కొంచెం ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ సొల్యూషన్ అయ్యి, అంటే ఏదో ఒక రకంగా మనకు సొల్యూషన్ అనేది దొరుకుతుంది. ఇట్లా చేయడం వల్ల ఏదో ఒక రూపంలో మళ్ళీ మనకు రావాల్సిన డబ్బు రావడమో, లేకపోతే ఖర్చులు తగ్గడము, అంటే అనవసరమైన ఖర్చులు, ఆరోగ్య సమస్యలు అవన్నీ లేకుండా ఉండడం అట్లా జరుగుతుంది. కాబట్టి ఇది ఫాలో చేయండి. అంటే ఇది సేవింగ్స్లో పార్ట్గా నేనేం చెప్పాలనుకోలేదండి. అడిగారు మనకి ఇంట్లో డబ్బు నిలవడం లేదు మేడం, ఏమైనా రెమెడీ చెప్పండి అంటే పాత వీడియోస్లో నేను చెప్పేదాన్ని కదా, అవన్నీ ఫాలో అయ్యేవాళ్ళు కొంతమంది. సో మళ్ళీ అడుగుతున్నారు ఓల్డ్ వీడియోస్ చూసి, అందుకని ఇది చెప్పాల్సి వచ్చిందండి. సో gold కొనుక్కోలేదే అని మాత్రం ఎప్పుడు బాధపడకండి. సిల్వర్ అయినా తీసుకోండి కాయిన్స్. తర్వాత సేవింగ్స్ అనేది కొంచెం కొంచెం స్టార్ట్ చేయండి. కొత్త వాళ్ళు, middle class, below middle class ఉండి ఎర్నింగ్స్ లేకుండా ఉన్న వాళ్ళు ఇంటి నుంచి ఎర్నింగ్స్ చేయడానికి బోలెడు ఐడియాస్ చెప్పున్నాను, ఇంకా కూడా చెప్తానండి. మనకు అప్కమింగ్ వీడియోస్లో మంచి మంచి ఎర్నింగ్ ఐడియాస్, ఇంటి నుంచి ఎట్లా ఎర్నింగ్ చేసుకోవచ్చు అనేది కొన్ని వీడియోస్ చేస్తాను. బట్ మీకు ఇవన్నీ కూడా సపోర్ట్గా ఉండాలి, తెలియని విషయాలన్నీ తెలుసుకోవాలి అనుకుంటే తప్పకుండా మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని రోజు ఫాలో అవుతూ ఉండండి.
మంచి కంటెంట్స్ మిస్ అవ్వకుండా ఉండాలి అంటే ప్రతిరోజు కూడా ఏదో ఒక టైంలో మీరు ఫ్రీగా ఉన్నప్పుడు మన ఛానల్ని విజిట్ చేయండి. సో వీడియో బాగుంది, మనకి యూజ్ఫుల్గా ఉంది, మంచి కంటెంట్స్ ఉన్నాయి అనుకుంటే మీ సపోర్ట్ అయితే అందించండి. నాకు కూడా మళ్ళీ మంచి మంచి వీడియోలు చేయాలి, మీ ముందుకు తీసుకురావాలని నాకు కూడా కొంచెం ఉత్సాహం అనేది వస్తుంది. సో ఇదేనండి, ఒక 2 గ్రామ్స్ are 1 గ్రామ్కి సేవింగ్స్ చేసుకోండి అక్షయ తృతీయ రోజుకి. సో మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుంటానండి. అంతవరకు సెలవు, బాయ్ అండి. Have a nice day.